అండి, welcome back to our channel. నేను మీ అంజలి, anjali vlogs అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా స్టైల్లో నేతి బొబ్బట్లు అయితే ఎలా సింపుల్గా చేసుకోవాలనేది నేనైతే నా స్టైల్ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. శనగపప్పు అయితే రెండు సార్లు కడిగేసానండి. ఇది ఒక అరగంట సేపు నానాలన్నమాట. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. నేను కొంచెమే కదా చేస్తున్నాను, కుక్కర్ ఎందుకని చెప్పేసి నేను గిన్నెలోనే ఇంకా ఉడికించేస్తాను. ఇది ఒక అరగంట సేపు నానాలండి, అప్పుడైతే ఉడకబెట్టాలి. ఇంకా అరగంట అయిపోయిందండి. ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం.
పప్పు అయితే ఇక్కడ మెత్తగా ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది. ఇంకా పప్పు చూడండి, ఒకటైతే నలిపి చూసాను, చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది. దీన్ని ఒక పప్పు గుత్తితో కానీ లేకపోతే గరి గుంట గరిటెతో కానీ మనం ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. తర్వాత అనేది బెల్లం మళ్ళీ స్టవ్ మీద పెట్టి బెల్లం అనేది వేసేయడమేనండి. అప్పుడు వీలైతే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా యాలకులు అయితే వేసేసాను. ఇది ఇలాగే పాకం అనేది వచ్చేస్తుందండి. చూడండి, లూజ్గా అయిపోద్ది తిప్పే కొలది. అలా లూజ్గా అయ్యాక మన పాకంలో కూడా ఈ పప్పు ఉడికితే బాగుంటుంది టేస్ట్గా. ఇంకా అలా కొంతసేపు అయితే దీన్ని అలా తిప్పుతూ ఉండాలి, మళ్ళీ దగ్గర పడే వరకు. బెల్లం వేయగానే మనకు పాకం అనేది వచ్చేస్తుంది చూడండి, పిండి అనేది లూజ్ అయిపోద్ది. ఎప్పుడైనా సరే పప్పు ఉడికిన తర్వాత వెంటనే స్మాష్ చేసుకుని బెల్లం అయితే తర్వాత వేయాలండి. బెల్లం వేసేసి స్మాష్ చేయాలంటే మనకు అవ్వదు, పప్పు అనేది బీసిపోద్ది అనమాట. కొంతమంది మిక్సీలో కూడా వేసి మళ్ళీ పాకం పట్టి వేస్తారు. అలా అంతా డబల్ పని, ఇంకా గిన్నెలు కూడా ఎక్కువ అయిపోతాయి, మళ్ళీ అవన్నీ మనం తోముకోవాలి. ఇలాగైతే సింపుల్గా అయితే అయిపోద్దండి. నేనైతే ఇంకా అలాగే పప్పు గుత్తితో స్మాష్ చేసేసి అప్పుడు బెల్లం అనేది వేసేస్తాను. అప్పుడు మళ్ళీ బెల్లంతో పాటు మనకి ఇది పాకం వచ్చిన తర్వాత మళ్ళీ దగ్గర పడిపోద్ది. పప్పు ముందుగానే ఒక అరగంట నానబెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇలా డైరెక్ట్గా అయినా మెత్తగానే ఉడికిపోద్దండి, కుక్కర్లో కూడా పెట్టనవసరం లేదు. అందుకనే నేను ముందుగా ఒక ఒక గంట అయినా నానబెట్టుకోవచ్చు, అరగంట అయినా నానబెట్టుకోవచ్చు, మన టైం బట్టి, మీ ఓపికను బట్టి. నేనైతే ఇలా అయితే చేస్తాను. ఇది దగ్గర పడిపోయిందండి, ఇంక స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా చల్లారుతూ ఉంటుంది. ఈ లోపు అయితే పిండి అనేది కలుపుకుంటున్నానండి. నేను పావు కిలోకి తక్కువే తీసుకున్నాను పిండి, ఎందుకంటే మనకి ఇది ఎక్కువ పట్టదు మనకి బొబ్బట్లకి, ఇది కొంచెం తక్కువే తీసుకోవాలి. ఇక్కడ టూ త్రీ స్పూన్స్ బొంబాయి రవ్వ అయితే వేస్తున్నానండి, ఉప్మా రవ్వ. ఇది మెత్తగా ఉండడం కోసం మన బొబ్బట్లు గట్టిపడకుండా టూ డేస్ అయినా మనకు మెత్తగా ఉంటాయి. ఇంకా తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది, గట్టి పడదనమాట. అందుకనే నేను అది వేసానండి. నేను కూడా ఇది యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి, చాలాసార్లు చేశాను. ఇక్కడ తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను పిండికి. ఇది కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, మనకి బొబ్బట్టు ఇలా చపాతీలా ఒత్తేటప్పుడు మనకి నేనైతే నెయ్యే వేసేసాను.
జరగడానికండి.
మేము నెయ్యి ఎక్కువగానే తింటాం కాబట్టి నెయ్యే వేసేసాను.
ఇది మిశ్రమం అనేది కొంచెం లూజుగానే కలుపుకోవాలి. చూడండి, నేను ఎంత లూజుగా కలిపాను.
పిండి అంతా మునిగేటట్టు నెయ్యి ఎక్కువగా వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ ఇష్ట తినలేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు అనమాట.
తర్వాత దీనికి నూనె నేనైతే నెయ్యి వేసేసాను.
కానీ నెయ్యి కానీ మొత్తం మునిగేటట్టు ఎక్కువగా పోయాలండి.
మేము నెయ్యి తింటాం కాబట్టి నెయ్యి తినలేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పిండి అనేది చల్లారిపోయింది. నేనైతే పూర్ణం ఉండలు అయితే చేసేస్తున్నాను నెయ్యి ఒత్తుకుని. చక్కగా ఎంత బాగా వచ్చినాయో చూడండి. అలా మనం దగ్గరుండి కలపడంలోనే ఉందండి, లేకపోతే బెల్లం కూడా వేయడంలో ఉంది. మనం సమానంగా వేసుకోవాలండి. ఎక్కువగా వేస్తే కొంచెం ఉండలు అనేవి రావు, లూజ్ అయిపోద్ది. నేనైతే సమానంగా వేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో పూర్ణం ఉండలు. నేనైతే చేతికి అంటుకోకుండా నెయ్యి ఒత్తేసి నెయ్యి ఒత్తుకుంటూ ఉండలు అయితే చేసేసాను.
ఇలా నెయ్యి అయితే వేసేసుకోవాలండి. నెయ్యి ఎక్కువగా తినలేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే మేము నెయ్యి ఎక్కువగానే తింటాం కాబట్టి నేనైతే నెయ్యి ఫుల్గా వేసేసాను. ఇది కొంచెం పలచగానే ఉండాలండి, ఎందుకంటే మనకి బొబ్బట్టు ఇలా ఒత్తేటప్పుడు జరగాలి కదా, అందుకని దీన్ని ఇలాగే కలుపుకోవాలి. కొంచెం ఇలా జారేటట్టే కలుపుకోవాలి. చూడండి, ఇది ఇలా మూత పెట్టేసి వన్ అవర్ అయితే ఉంచాలండి ఇది. అప్పుడు చాలా బాగా వస్తాయి. ఎంత ఎక్కువగా నానితే ఇది నేతిలో అంత మంచిదనమాట. మనకు బొబ్బట్లు అనేవి మెత్తగా క్రిస్పీగా అనేది వస్తుంది అనమాట. నేనైతే మూత పెట్టేస్తున్నాను. పిండి అయితే వన్ అవర్ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ నెయ్యి అంతా పీల్చేసింది కదా, పిండి అది బాగా మంచిగా నానింది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా బాల్ సైజ్ అయితే కొంచెం పిండి అయితే తీసుకోవాలండి. ఇందులో ఇది పెట్టేద్దాం. పెట్టేసి మనం బూరెలాగా ఇలా చుట్టేసుకోవాలి రౌండ్గా. ఇప్పుడు ఒక పేపర్కి నెయ్యి అనేది రాయాలండి. ఇప్పుడు ఒక పేపర్ తీసుకుని ఏదైనా టిష్యూ పేపర్ అది తీసుకోవచ్చు. నాకు టిష్యూ లేదు కాబట్టి నేను ఒక కవర్ లాంటిది తీసుకున్నాను. ఇది బాల్లో చేసుకున్నాం కదా, దీని మీద అయితే ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. పిండి ఇలా జారుగా ఉంటేనే మనం ఇలా ప్రెస్ చేయడానికి అది సహకరిస్తుందండి. మనం ఇలా ఇలా ఒత్తేసుకోవాలి. కొంచెం నెయ్యి పెట్టుకోవాలండి చేతికి అంటుకోకుండా. ఇలా ఒత్తడానికి అయితే మనకి ఈజీగా ఉంటుంది. పిండి అనేది ఇలాగా కొంచెం జారుగా ఉండాలండి, గట్టిగా ఉంటే అవ్వదు. మన సైజుని బట్టి మనకు పెద్ద కావాలంటే పెద్ద చేసుకోవచ్చు, మనకి ఏ సైజు కావాలంటే సైజులో అయితే మనం ఇలా ఒత్తేసుకోవాలి. వేస్తానండి. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే వేసుకుని మనం ఇలా ఒత్తుకున్నాం కదా, నాకైతే ఈ సైజు సరిపోద్ది. నేను ఈ సైజు ఒత్తుకున్నాను. ఇలా నెయ్యి అయితే వేసుకుని చుట్టూ నెయ్యి అయితే వేసుకుని కాల్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఇది ఒకటి కాల్చాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. సేమ్ స్వీట్ షాప్లో కొన్నట్టే వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్.
ఇంక ఇలాగే ప్రెస్ చేసేసి బొబ్బట్లన్నీ చేసేసుకోవాలండి. నేను మొత్తం అంతా చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
ఇలాగా ఒక మూడు చొప్పున ఇలా కాల్చేసుకోవచ్చండి. పెద్ద పెనం అయితే త్వరగా అయిపోతాయి. నేనైతే మూడేసి అయితే చేసేసాను పొట్టకి, త్వరగా అయిపోయినాయండి. పెద్ద ఎక్కువ టైం ఏం పట్టలేదు.
ఫైనల్గా నా బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో.